నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బందితో సమావేశం నిర్వహించి వారికి హెచ్చరికలు జారీ చేసిన తహసీల్దార్ శ్రీనివాసులు, ఈ మనం పనిచేసేది ప్రజల కోసం, ప్రజలకు సమస్య పరిష్కారం చేయాలని తప్ప నిర్లక్ష్యం చేయకూడదని, ప్రజా పరిష్కార వేదిక నుంచి వచ్చే ప్రతి అర్జీని పరిష్కార మార్గం చేయాలని సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు విధుల పట్ల ఎవరైనా కానీ నిర్లక్ష్యం వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన వినతులను వెంటనే పరిష్కార మార్గం చేయాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం వచ్చిన వారి పట్ల మర్యాదపూర్వకంగా మాట్లాడి ఆప్యాయంగా పలకరించి వారి సమస్యను పరిష్కార మార్గం చేసే విధంగా ఉండాలని, జిల్లా ప్రజా పరిష్కార వేదిక నుంచి వచ్చే ప్రతి అర్జీని పరిష్కార మార్గంలో చూడాలని కోరారు.
ఏ విఆర్ఓస్ ఆ విఆర్ఓస్ మీ ఫైల్స్ సంబంధించి మన పాత దగ్గర కూర్చొని అవి ఏమున్నాయని చూసుకొని వాటి కౌంటర్స్ తయారు చేసుకోవడమా, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకోవడమా, అవి కూడా తయారు చేయించి ఇమీడియట్గా అవి కూడా క్లియర్ చేయాలి. దాదాపు మన దగ్గర పదహైదు దానిలకు కౌంటర్స్ ఫైల్ చేసేవి ఉన్నాయి. ఆ కౌంటర్స్ కూడా ఇమీడియట్గా ఫైల్ చేయాలి. పైనుంచి ప్రెజర్ ఉంది, దాని మీద కూడా ప్రెజర్ ఉంది. ఆ ప్రెజర్ తీసుకొని కూడా ఆ కౌంటర్స్ తయారు చేయించి ఆ కౌంటర్స్ కూడా మనము ఫైల్ చేయాలి. కౌంటర్స్ పదే పదే తిప్పుకోవద్దు పబ్లిక్లో. అర్థమైందా?
ఈరోజు విధి నిర్వహణలో భాగంగా మన తహసీల్దార్ కార్యాలయం నంద్యాల నందు కార్యాలయ సిబ్బందికి మరియు విఆర్ఓలకు, విలేజ్ సర్వేయర్లకు అందరికీ ఒక సమావేశము నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ప్రజలకు సేవలను త్వరగా అందించాలని సూచించడం జరిగింది. మరియు ఈ పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ను క్వాలిటీగా పరిష్కరింపజేయాలని మరియు ఈ రీసర్వే నిర్వహించబడుతున్న కొత్తపల్లి గ్రామంలో త్వరితగతిన ప్రతి ఒక్క రైతు యొక్క రికార్డులు పరిశీలించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులకు వాళ్ళ ఆధార్ల ఆధార్లకు తగ్గట్టుగా వాళ్ళ యొక్క పొలమును రికార్డుల్లో నమోదు చేయాలని కూడా సర్వే విభాగానికి తెలియజేయడం జరిగింది. మరియు మ్యుటేషన్స్ కూడా విఆర్ఓలు క్షుణ్ణంగా పరిశీలించి వాటి యొక్క ఆధారాలన్నీ కూడా సేకరించుకొని.